ఫ్రెండ్స్ వచ్చేసి ఇద్దరు పాదయాత్ర చేస్తున్నారు చూడండి. ఇక్కడ కోరుట్ల హనుమాన్ జయంతి పాదయాత్ర చేస్తున్నారు అనమాట.
జై శ్రీరామ్.
వీళ్ళు వచ్చేసి సబ్స్క్రైబర్ అందరికి
అయ్యో ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, తొమ్మిది అయినా స్టార్ట్ అవుతున్నాం. ఇక అటు పోయే వరకు ఎట్లయినా పది అవుతుంది.
ఇప్పుడు జెండా తీసుకోవడానికి వెళ్తున్నారు అనమాట. జెండా తీసుకుని స్వామివారిని మొక్క అయితే వెళ్తారు ఇప్పుడు చూడండి.
పోతున్నాం ఇక, ఇంకేం
ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అందరికి జై Shriram.
ఆడదాకా పోతున్నాం.
Bye bye bye.
Bye bye.
Hi bro, welcome to channel Telugu Sandeep vlogs. తెలిసిందిగా రేపు వచ్చేసి హనుమాన్ జయంతి. ఈ రోజు ఇక్కడ నుంచి మా వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చేసి ఇద్దరు పాదయాత్ర చేస్తున్నారు చూడండి. ఇక్కడ కోరుట్ల హనుమాన్ జయంతి, కోరుట్ల హనుమాన్ గుడి నుంచి పాదయాత్ర చేస్తున్నారు ఇద్దరు మా దోస్తులు వచ్చి చూసుకోండి. పండు మొక్కులు మంచిగా చూడండి. ఈయన ఈరోజు వచ్చేసి ఇది బ్లాగు. ఇంకా రేపు వచ్చేసి కొండగట్టుకి వెళ్తాం. కొండగట్టు హనుమంతుడికి వెళ్తే వెళ్తే అక్కడ పెద్ద బ్లాగ్ వస్తారు అన్నమాట. అది కూడా చూడండి, కొండగట్టు జాతర నేను అక్కడనే. అది కూడా ఇప్పుడు వచ్చేసి చిన్ని మినీ జాతర చూడండి అనేసి ఇక్కడ మా ఫ్రెండ్స్ వచ్చేసి ఇద్దరు పాదయాత్ర చేస్తున్నారు. వాళ్ళు ఎలా పోతారు, ఏం చేస్తారు పాదయాత్ర ముంగడండి మొన్న ఈ వీడియోలో ఉంటాయని చూడండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఎంజాయ్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి రేపటి నుంచి వచ్చి మన పెద్ద హనుమాన్ జయంతి కొండగట్టు బ్లాగ్ అనేది వస్తుంది. అది కూడా తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఛాలెంజ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. ఛాలెంజ్ వీడియో కొద్దిగా లేట్ అయినా ఏం కాదు, కొద్దిగా ప్రాసెసింగ్లో ఉన్నాయన్నమాట. అది కొద్దిగా లేట్ అవుతాయి కానీ తప్పకుండా వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇల్లే వచ్చేసి ఇద్దరే వచ్చేసి పాదయాత్ర చేస్తున్నారు అనమాట.
జై శ్రీరామ్.
వీళ్ళు వచ్చేసి సబ్స్క్రైబ్ అందరికి చెప్పారు హనుమాన్ జయంతి ఓకేనా?
హ్యాపీ హనుమాన్ జయంతి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి పాదయాత్ర చెప్పుకున్నా. ఏమని చెప్పుకోవాలనుకున్నా నవీన్?
అయ్యో ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, తొమ్మిది అయినా స్టార్ట్ అవుతున్నాం. ఇక అటు పోయే వరకు ఎట్లయినా పది అవుతుంది, పొద్దున పది అవుతుంది. నైట్ జర్నీ నలభై కిలోమీటర్లు గాయస్, చూసుకోండి మీరే. ప్రార్థన కావాలా, మొత్తం దేవుని మీద భారం వేసినాం మేమైతే. జై శ్రీరామ్. మనకంతా మనకందరూ జై శ్రీరామ్. ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
మా వాళ్ళకి మరి హ్యాపీ హనుమాన్ జయంతి అనవా మరి?
హ్యాపీ హనుమాన్ జయంతి అందరికీ గాయస్.
ఇల్లు అయితే అంతా సెట్ అయ్యారు చూడండి. ఇప్పుడైతే అంతా సెట్ అయ్యి ఇద్దరే పోయేది. ఇప్పుడే దేవుని దర్శించుకున్నారు, గుడి వీగుడు ఇచ్చేసానుగా. ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళు జెండా తీసుకొని అయితే ఇప్పుడు వెళ్తారు. జెండా తీసుకుని పాదయాత్ర అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి జెండా తీసుకుని పాదయాత్ర స్టార్ట్ చేస్తారు. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు జెండా తీసుకోవడానికి వెళ్తున్నారు అనమాట. జెండా తీసుకుని స్వామివారిని మొక్క అయితే వెళ్తారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి జెండా తీసుకుని ఇది వచ్చేసి బజరంగ్ బలి జెండా మా వచ్చేసి లోపల తీసుకుంటున్నాం చూడండి.
మామూలంతా వీళ్ళు మన పులి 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 అంత బాగుంది. కానీ జెండలు అయితే తీసుకున్నాం, కానీ కట్టెలు అయితే మనం వేసుకోవాలంట. కట్టెలు దింపడానికి అయితే మీరు మా వాళ్ళు పోయారు, కట్టెలు తీసుకొస్తారట. ఏ పాదయాత్ర హీరోలు వీళ్ళే, నడుచుకుంటూ నడుచుకుంటా నడురి. ఇది వచ్చేసి మన అందమైన సిటీ కోరుట్ల నైట్ వ్యూ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ పెద్ద జెండా కనబడుతుంది ముంగట. నిన్న వచ్చేసి శ్రీ హనుమాన్ జయంతి ట్రయల్ వేసినట్టు పెద్దది, నేను మిస్ అయినా. అది వచ్చేసి నేను వేరే ఊళ్ళో ఉన్నానమాట. అప్పుడు వచ్చేసి అప్పుడు ఇదంతా జెండాలు ఇవన్నీ చేసి చాలా గ్రాండ్గా చేశారు వచ్చేసి. ఇప్పుడైతే మనం వెళ్తున్నాము, వాళ్ళు పాదయాత్ర వెళ్తున్నారు కదా, ముంగట వెళ్ళేసి వాళ్ళకైతే కట్టెలు అవి ఇచ్చేసి జెండా సెట్ చేసి అయితే పంపుదాం రండి. చలో ఇక్కడ అయితే ఇక చూసుకోండి, ఇలా వచ్చేసి దగ్గరికి వచ్చి వచ్చేసినాం. ముంగట కనబడుతుంది వీళ్ళు చూడండి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి. ఇక్కడ వచ్చారు ఈ ఇళ్ళకైతే మేము జెండా చేయడానికి వచ్చేసినాం. సగం దారికి అయితే వచ్చేసిర్రు వీళ్ళు. భయపడకురు మనోళ్ళే మనోళ్ళే అందరూ.
ఏమన్నావా?
ఇక మొదలెడదామా? చూసుకొని వీళ్ళు వచ్చేసి వీళ్ళు పాదయాత్ర పోతారు, ఇక ఫోటోలు వీడియోలు దిగుతారు చూడు. మీరే చెప్పండి, అన్యాయం కదా ఇప్పుడు. అన్న నువ్వేనా చెప్పే.
ఏం చెప్తావు? అరే అందరు చూస్తారు పారా.
ఓకే ఇద్దరు ఉండుర్రి ఒక్క నిమిషం.
అరే
ఆవులు వచ్చేసా పోతురు ఇక ఇక హ్యాపీ జర్నీ ఓకేనా?
పోతున్నాం ఇక.
జై శ్రీరామ్ జై హనుమాన్ ఓకేనా?
నువ్వు ఇట్లా పోతే తెల్లారి తొందర తొందర నడుర్రా, తొందర తొందర నడుర్రా.
నా పెట్టి మామ ఇక. ఆ? ఏంటిది?
అరే ఫోటో తీసి నాకు.
ఏ ఇక పోతున్నాం ఇక, ఇంకేం
ఓకే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరికి జై Sriram.
పాదయాత్ర పోతున్నాం.
Bye bye bye.
Bye bye.
పాదయాత్ర అయితే షురు చేసేసారు, పాదయాత్ర స్టార్ట్ చేసారు. వాళ్ళు కొండగట్టుకు వెళ్తారు. మేము కూడా నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. వచ్చేసి కొండగట్టు కలుసుకుందాం. మేము కూడా అక్కడ వెళ్ళినాక బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ బ్లాగ్ అప్పటి వరకు బాయ్ బాయ్, సీ you. అంటే నువ్వు కూడా సీ you, bye bye.